Saravana Bhava work U P V C manufacturing తయారీ, U P V C mosquito, U P V C windows, U P V C partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరల్లోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number nine seven zero one six four three double one zero, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.
డక్కిలి మండల జెడ్పీటీసీ కమిలి రాజేశ్వరమ్మ గారికి,
నమస్కారం, టుడే వీజీఆర్ కి స్వాగతం.
నేదురుమల్లి రామకుమార్ రెడ్డి గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నారు.
బ్రహ్మాండంగా అభివృద్ధి చేశాము. ఏం చేశాను నాయన అంటే ఒక రోడ్డు ఒక లైట్ అన్నాడు. నాలుగు సంవత్సరాల క్రితం జగన్మోహన్ రెడ్డి నమ్మి జగన్మోహన్ రెడ్డి మాట మీద ఆయన పంపించిన వ్యక్తికి ఓటేశారు. మీరు వేసిన ఫ్యాన్ గుర్తుకే, మీరు వేసిన జగన్మోహన్ రెడ్డికి. పంపించిన వ్యక్తి ఎవరనేది కూడా చూడలే, ఆయన గెలిపించారు. గెలిపించినప్పటి నుంచి నేను మంత్రిని కావాలా, ఏదైనా పని జరగాలంటే నాకేంటి, మంత్రి పదవి ఇవ్వాల, మరి ఇక్కడ నాకేంటి, పని జరగాలంటే నాకేంటి. మూడున్నర సంవత్సరం చూశారు జగన్మోహన్ రెడ్డి గారు. వెంకటగిరి ప్రజలు నష్టపోతున్నారు, ఇలాంటి వ్యక్తిని పెట్టడం సరైనది కాదు అని ఆయన్ని పక్కన పెట్టి ఇక్కడ ప్రజలు బాగోగులు చూడడానికి ఇన్ఛార్జిగా నన్ను పంపించారు. సంవత్సరం అయింది, పర్లేదమ్మా, చప్పట్లు కొడుతున్నా కొట్టుకున్నాను ఎవరికి చెప్తున్నారే ఏంటి? నేను ఉన్న విషయాలు చెప్తున్నా, అవకాశం వచ్చింది కాబట్టి. ఎందుకంటే ఈరోజు ఆసరా నొక్కారు, మొన్న చంద్రబాబు వచ్చాడు, చంద్రబాబు నాయుడు గారు జిల్లా మీటింగ్ అన్నట్టు పెట్టారు వెంకటగిరిలో. పక్క రోజు రామకృష్ణ గారు వెంకటగిరి తెలుగుదేశం అభ్యర్థులు నేను అని ప్రకటించుకున్నారు. ఈ రోజు రామనారాయణ రెడ్డి వచ్చాడు. మీరు ఎన్నుకున్న వ్యక్తి మన ఫ్యాన్ గుర్తు మీద, కానీ మీకు మేలు చేయటం లేదు, మీకు అపకారం చేశాడు అని గుర్తించి జగన్మోహన్ రెడ్డి ఆయన పక్కన పెట్టాడు. ఇప్పుడు వచ్చి రేపు ఎన్నికల్లో నేనే నిలబడతాను అంటున్నాడు. నాకు మంచిదే, ఎందుకంటే జనాల మైండ్లో మదిలో చాలా ఫ్రెష్గా ఉండదు. ఆయన చేసిన అరాచకాలు కానీ, ఆయన చేసిన తప్పులు కానీ, చేయని అభివృద్ధి కానీ. ఈ దక్కిన మండలంలో అందరికీ ఆల్తూరుపాడు రిజర్వాయర్ గురించి తెలుసు. ఆల్తూరుపాడు రిజర్వాయర్ని ఆపిన ఘనత రామనారాయణ రెడ్డిది. దేశాన్ని నిరూపించమంటాడు. అంటే ఆయన ధైర్యం ఏంటంటే, నేను ఎవరి దగ్గర లంచం తీసుకున్నట్టు ఎక్కడా ప్రూఫ్ లేదు అని. ఆయన పిఏ తీసుకుంటే ఆయన తీసుకున్నట్టు కదా, ఆయన ఇంట్లో వాళ్ళు తీసుకుంటే ఆయన తీసుకున్నట్టు కదా, ఆయన సంతకం పెట్టి ఫైల్ మూవ్ చేయకుండా లేకపోతే ఆపి ఇబ్బందులు పెడితే ఆయన తీసుకున్నట్టు కదా. ఇబ్బందులు పెట్టిన వాళ్ళు నోరు తెరవాలనుకుంటున్నాడా, లేదా పని అయిపోయింది కాబట్టి మనకు సిగ్గు పట్టుకుని మనం చెప్పుకోలేము అని చెప్పేసి ఎవరు ముందరకు రావాలనుకుంటున్నాడా? ఒక్కసారి ఒక తప్పు వ్యక్తిని పెట్టాను, దాన్ని సరిదిద్దడానికి సంవత్సరం కాలం చూశాడు కూడా. నేను కూడా చెప్తున్నా, నేను సరిగా ఉన్నానా లేదని కూడా చూశాడు. ఇంటింటికి వెళ్ళటం, మీతో మాట్లాడటం, అభివృద్ధి పనులు చేయటం, ఇవన్నీ గమనించి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, రాజలక్కన్న ఎలా వెంకటగిరిని అభివృద్ధి చేశారో ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ఆదేశాల మేరకు అలాగే నడుస్తూ ఆ నిబంధనలతోనే అవినీతికి చోటు లేకుండా వెంకటగిరి ప్రజలకు సేవ చేసే భాగ్యం మరొకసారి వస్తుందని ఆయన ఇక్కడ అభ్యర్థిగా రేపు ఎలక్షన్లో నువ్వే నిలబడని చెప్పడం జరిగింది. దానికి తగినట్టు మీ అందరి మద్దతు కోరుతూ మీకు సేవ చేసుకునే భాగ్యం కల్పించమని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
ద్వారా డ్రా చేసుకొని మీరు సొంతానికి ఉపయోగించుకోండి.
కళ మీది, కృషి మాది. స్థలమైనా ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే number one quality house materials తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number nine four nine three seven three zero triple seven. ఇట్లు మేఘనా consultancy.
Srivari real estate marketing private limited వారి సరికొత్త వెంచర్ ఎలైట్ గార్డెన్ సిటీ శరవేగంగా అభివృద్ధి చెందుతున్న ముత్తుకూరు రోడ్ కాకుపల్లి దగ్గర అన్ని వసతులతో ముస్తాబైన venture Elite Garden City. Hundred percent vastu, hundred percent clear documents మరియు టైటిల్ నివాస గృహముల మధ్య గల వెంచర్. మంచినీటి సౌకర్యం, ఇరువైపుల ప్లాంటేషన్ మరియు డ్రైనేజీ సౌకర్యం కలదు. ఎడ్యుకేషన్ హబ్ కు అతి దగ్గరలో గల వెంచర్. బ్యాంక్ లోన్ సౌకర్యం కలదు. ప్లాట్ కొన్న వెంటనే ఇల్లు నిర్మించుకునే సదవకాశం. బుకింగ్స్ కొరకు సంప్రదించండి Srivari real estate marketing private limited, Sridhar's Krishna towers, మూడవ floor, Annamayya circle, mini bypass, Nellore. Phone seven eight four two eight two nine one eight six.